మరి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరియు ఆహ్వానితులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఆ, ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే మనం
ఈరోజు తల్లి బిడ్డ సంరక్షణకు సంబంధించి పోషణ, ఆహార పోషణకు సంబంధించి కార్యక్రమాన్ని కరీంనగర్ జిల్లా మానకొండూరు కేంద్రంగా ప్రారంభించుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ తెలంగాణ పంచాయతీరాజ్ స్త్రీ శిశు శాఖ సంక్షేమ శాఖ మంత్రి అక్క సీతక్క గారు ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు కొట్టి ఒక్కసారి తాగుతాడు. గాలి చెమట వస్తుంది కాబట్టి అందరు ఫ్యాన్లు ఒప్పుకుంటారు తప్ప ఆ వెనక పరదాన విషయాలు లేదు ఇవన్నీ కొద్దిగా. ఈరోజు ఈ కార్యక్రమానికి మాతో పాటు ఇచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు, సభాధ్యక్షులుగా ఇచ్చినటువంటి మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, కార్పొరేషన్ చైర్మన్ శోభారాణి గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ వాకాటి కరుణ గారికి, క్రాంతి వెస్లీ గారికి, జిల్లా కలెక్టర్ ప్రమీల సత్పతి గారికి, మున్సిపల్ కమిషనర్ చాహత్ బాజ్పేయి గారికి, ప్రఫుల్ దేశాయ్ గారికి, జలాలుద్దీన్ యూనిసెఫ్ మన చిన్నపిల్లలు ఇతరత్ర కార్యక్రమాలు ఎప్పుడూ అవగాహన కలిగించే యూనిసెఫ్ జలాలుద్దీన్ గారికి, వేదిక మీద ఉన్న స్థానిక ప్రజా ప్రతినిధులు, అధికారులు, ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నా. తల్లులకు తల్లుల సంరక్షణ, బిడ్డల సంరక్షణ గురించి కూడా చెప్పాల్సి వస్తుంది. అలా గర్భం ఉన్నప్పుడు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంటే తల్లి బిడ్డకు పుట్టిన తర్వాత బిడ్డ ఏ విధంగా ఆరోగ్యంగా ఉంటాడు అనేటువంటి అనేకంగా వారసత్వ రీత్యా తెలిసినప్పటికీ కూడా వాటిని సరియైన విధంగా పాటించకపోవడం వల్ల రక్త బలహీనతతోటి ఆరోగ్యం సరిగా లేక ఆ డబ్బులన్నీ ఆసుపత్రుల్లో పెట్టి పిల్లల్ని రక్షించుకోవడానికి కూడా వేల లక్షల రూపాయలు ఖర్చు చేసుకునే పరిస్థితి వస్తుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన సీతక్క గారు మంత్రి అయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేబినెట్ అనేక సందర్భాల్లో చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రక్త బలహీనత కలిగిన పిల్లలు ఉండడానికి అవకాశం లేదు, అందరికీ ఆరోగ్య ఉండడానికి కొరకు ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఆహార పోషణకు సంబంధించిన విషయం లోపల అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పినారు. ఇప్పటికే ప్రభుత్వం తరఫున అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఏ కార్యక్రమం జరిగినా ప్రజల సహకారం కావాలి కాబట్టి ఈ విధంగా మరొకసారి మీ అందరినీ వాటి పట్ల అవగాహన కలగజేయడం కానీ, చైతన్యం కలగజేయడం కానీ, తద్వారా తల్లి.
బ్రహ్మాండమా లోకనాచారి మధ్యల మరెల్లో మరి ఉన్నగడ్డ విద్య నేర్పినవాడా వీరామల్లు చదువు నేర్పినవాడా సాంబశివుడా అమ్మవారు పార్వతికి పదివేలు దండమే. సీతారాముడా గంగ నీకు శరణమే. గంగ నీవు లేకపోతే ఇక కడదెల్లారదే అమ్మా. ఆ దేవి దండామా భూదేవి దండామా మా దేవి దండామా భూదేవి దండామా
దండామా భూదేవి దండామా,
మా లోకాల శంకరా నీకే దండామా
లోకాల శంకర నీకే దండామా,
లోకాల శంకరా నీకే దండామా.
లోకాల శంకర నీకే దండామా.
వేదిక మీదున్న పెద్దలందరికీ
వేదిక మీదున్న పెద్దలందరికీ,
వేదిక మీదున్న పెద్దలందరికీ
వేదికలున్న పెద్దలందరికీ
శరణు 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 మీకు శతకోటి వందనాలు.
శరణు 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 శ్రీకు శతకోటి వందనాలు.
అవ్వలారా అక్కలారా అవ్వలారా అక్కలారా ఆలకించే దాతలారా ఆలకించే దాతలారా తప్పులుంటే మన్నించండి, పెద్ద మనసు దీవించండి.
అయోధ్య రామ, అయోధ్య రామ, అయోధ్య రామ, అయోధ్య రామ, అయోధ్య రామ, అయోధ్య రామ,
తప్పులుంటే మన్నించండి, పెద్ద మనసు దీవించండి.
అయోధ్య రామ, అయోధ్య రామ.
రామ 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 అంగన్వాడి ప్రీ ప్రైమరీ స్కూల్ అమ్మ రామ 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 రామ
Anganwadi pre primary school అమ్మా,
రామ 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 రామ.
అంగన్వాడి ప్రీ ప్రైమరీ స్కూల్ అమ్మా.
అగ చూడు చూడర తల్లి, అగ చూడు చూడర తల్లి, అగ చూడు చూడర తల్లి, అంగన్వాడి కేంద్రాలన్నీ పిల్లలు తల్లులతోటి పిల్లలు తల్లులతోటి ఎట్లొలిగిపోతా ఉన్నాయి, ఎట్లొలిగిపోతా ఉన్నాయి.
అయోధ్య రామ, అయోధ్య రామ, అయోధ్య రామ, అయోధ్య రామ, అయోధ్య రామ, అయోధ్య రామ.
అవలారా కలారా ఆలకించదాతలారా మన అంగన్వాడి కేంద్రాలని తల్లులతోటి గర్భవతులతోటి బాలింతలతోటి
ఆ ఆ
ఎట్లా ఎలిగిపోతున్నాయో చూడు. రామ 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 రామ.
అంగన్వాడి ప్రీ ప్రైమరీ స్కూల్ అమ్మా.
అమ్మలారా అక్కలారా ఆలకించదాతలారా ప్రతి ఒక్క గర్భవతి గర్భం అని తెలవంగానే అని తెలవంగానే.
అయోధ్య రామ, అయోధ్య రామ, అయోధ్య రామ, అయోధ్య అయోధ్య రామ.
ఆరోగ్య జాతర. జాతర అంటేనే మరి ఒక ప్రవాహం లాగా పెద్ద ఎత్తున వచ్చేటువంటి జాతర, ఆటలు పాటలు, అదొక యు- మంచి ఉత్సాహం.